ఇలా పేపర్ ఒకసారి ఒక రైతు మహబూబాద్ల మహబూబాద్ దగ్గర ఒక రైతు వేస్తే ఆ రైతు చేనులకు పోయి చూద్దామంటే ఆ రైతు ఆ చేనులకు రానిత్తలేడు. పేపర్ అంటే ఎట్లుంటుందో తెలియదు, ఎట్లా నేనే వేసి చూస్తా ఏంది రానిత్తలేడని ఉపాయంతో వేస్తాను. పోయినసారి మాత్రం కొంచెం పేపరు అంత లేచింది, ఈసారి మాత్రం ఈ విధంగా సాలు తీసి లోపల వేస్తాను. పేపరు వేయటం వల్ల మాత్రం చాలా వరకు దోమల నుంచి అరికట్టవచ్చు, వైరస్ రోగం రాదు. పేపర్ కొంచెం అగడొస్తుంది కాబట్టి ఎండకు కొంచెం మెరపడం వల్ల ఆకుల అడుగు భాగం కూడా వెలుతురు వచ్చేసి కింద ఉన్న త్రిప్స్ మైట్స్ అంతా పైకి పోతాయి. పైన ఈ త్రిప్స్ మైట్స్ ఎండకు కథం అలా ఉండబుద్ధి కాదు, నీట్గా ఉంటుంది. దోమ ముడత గుట్ల రాకుండా ఉండడానికి ఈ మల్చింగ్ విధానం చాలా మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ మల్చింగ్ విధానం మీద పండియాలి. అందరు ఎగతాళి చేస్తారు కాబట్టి ఈసారి డెమో వేసి వాళ్ళకు ఒకసారి చూపించాలన్న దాంతో ఈ పేపరు ఈ విధంగా దున్ని పేపర్ లేవకుండా ఈ విధంగా చేస్తాను. అయితే ఈ పేపర్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని ఎవరికి తెలియదు. చాలామందికి చూపించడం కోసమే చేస్తున్నాం ఇప్పుడు పేపర్ వేయడం. కానీ ఈ మిషన్లు కొనలేని పరిస్థితి కాబట్టి మేము మామూలుగా నాగలతోని ఇట్లా వేయటం జరుగుతున్నది. చూద్దాం, పేపర్ వేసినాక కూడా మళ్ళీ చూపిస్తే ఎట్లా ఉంటుంది అన్న దాన్ని బట్టి మళ్ళీ చూపిద్దాం. పేపర్తో మాత్రం చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకుని రైతులకు గవర్నమెంట్ ద్వారా కూడా ఈ పేపర్కు సబ్సిడీలు ఇవన్నీ పడేటట్టుంటే చాలామంది రైతులు వేస్తారు, పేపర్ వేస్తారు. మామూలుగా గూడూరు మండలంలో చాలా తక్కువ వేసుడు పేపర్ వేయడం. మరి మహబూబాద్ జిల్లా గూడూరు మండలం తక్కువ ఇక్కడ పేపర్ వేయడం. అటు వేరే బెంగళూరు అటు సైడ్ అయితే బాగా వేస్తారు.
మరి మాట వినబడుతుంది.
లేదు మీకైనా ఉందా?